దేశవ్యాప్తంగా హోలీ వేడుకలు అట్టహాసంగా జరిగాయి. ఢిల్లీలో సీఎం రేఖాగుప్తా హోలీ వేడుకల్లో పాల్గొన్నారు. ప్రజలంతా బాగుండాలని ఆమె ఆకాంక్షించారు. ఢిల్లీలోని అధికారిక నివాసంలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ హోలీ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కళాకారులతో కలిసి రాజ్నాథ్ సింగ్ డ్రమ్ వాయించారు. ఉత్తరప్రదేశ్లోని వారణాసి, సంభల్, బృందావన్, అయోధ్య, మధుర సహా పలు చోట్ల వందలాది మంది ఒకే చోటకు చేరి హోలీ వేడుక చేసుకున్నారు. గోరఖ్పూర్లో సీఎం యోగి ఆదిత్యనాథ్ హోలీ వేడుకల్లో పాల్గొన్నారు. గోరఖ్నాథ్ ఆలయంలో గోవులకు రంగుల తిలకం దిద్దారు. రాజస్థాన్లో సీఎం భజన్లాల్ శర్మ పూలు రంగులతో హోలీ వేడుకను చేసుకున్నారు. గుజరాత్లోని అహ్మదాబాద్లో ఫోమ్ రంగులతో పండుగ జరిపారు. మధ్యప్రదేశ్లోని భోపాల్లో సీఎం మోహన్ యాదవ్ పలువురికి రంగులతో తిలకం దిద్దారు. ఉజ్జయిని మహాకాళేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి డెహ్రాడూన్లోని నివాసంలో చిన్నారులతో కలిసి హోలీ ఆడారు. పశ్చిమ బెంగాల్లోని భారత్ బంగ్లాదేశ్ సరిహద్దుల్లో బీఎస్ఎఫ్ దళాలు హోలీ వేడుకల్లో పాల్గొన్నాయి. జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్లో భద్రతా సిబ్బంది రంగులు చల్లుకుని పండుగ చేసుకున్నారు.